Hi hello welcome back to our channel SreeluKancharla. Sari falls ఎలా వేయాలి చిన్న టిప్పుతో మీ ముందుకు వచ్చానండి. శారీ ముడత రాకుండా అలా శారీని కుచ్చు పెట్టకుండా శారీ ఫాల్ ఎలా నీట్గా వేయాలి. ఇప్పుడు వచ్చే శారీస్ ప్రతి కూడా కొంచెం డిఫరెంట్గా వస్తున్నాయండి. కాబట్టి అలా వచ్చిన శారీస్ని ముడత రాకుండా ఎలా వేయాలి చూడండి మీరే. శారీ ఎలా ముడత వస్తుందో, ముడత వస్తుందని చెప్పేసి పైన కుచ్చు పెట్టుకుంటా వస్తుంది. కుచ్చు పెట్టుకుంటా వస్తే ఏమవుతుందండి, శారీ ఒక చోట రెండు చోట్ల కుచ్చు పెడితే సరిపోద్దని కుచ్చు పెట్టేసరికల్లా శారీ అంతా కుచ్చొచ్చేస్తుంది. అలా అయితే ఎలా అని చెప్పేసి ముందు శారీ అయితే ఫాల్ ఇప్పదీసేయి, నేను ఒక చిన్న టిప్ చెప్తానని చెప్పేసి విప్పమని చెప్పానండి. చూడండి కిందంతా మంచిగానే వేసింది, పైన వస్తున్న కొద్దీ ముడత వస్తుంది. ఆ ముడత ఏమైనా కొంచెం వచ్చి ఆగుతుందా, కంటిన్యూ పెట్టాల్సి వస్తుంది. ఇలా కుచ్చు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, నువ్వైతే శారీ అంతా ఫాల్ తిప్పదీయి నేను చెప్తాను అని చెప్పానండి. ఇదిగో చూడండి, శారీ ఎడ్జ్ ఫాల్ని కుచ్చు పెట్టాలి. ఒక 10 ఇంచెస్ 5 ఇంచెస్ గ్యాప్లో ఫాల్ వేసుకుంటూ ఫాల్కి కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఎందుకు కుచ్చు పెట్టాలి అంటే ఫస్ట్ ఫాల్ స్టార్టింగ్లో అంచు ఉంటుంది చూసారా అండి, అంచు గట్టిగా స్టిఫ్గా వచ్చేసి పైన శారీ అంతా లూజ్ లూజ్గా వస్తుంది. అలా వచ్చిన శారీస్కి తప్పకుండా కూడా ఇలా కుచ్చు పెట్టాలి. దేన్ని కుచ్చు పెట్టాలి, ఓన్లీ ఫాల్ను మాత్రమే కుచ్చు పెట్టాలి, శారీ కుచ్చు పెట్టకూడదండి. ఫాల్ని ఒక 10 ఇంచెస్ గ్యాప్లో కుచ్చు పెట్టుకుంటా రావాలి. అలా కుచ్చు పెట్టుకుంటూ వస్తే పైకి వచ్చేసరికల్లా శారీ ఏమవుతుంది, ఎలాగో లూజ్ వచ్చి వెడల్పోతుంది కాబట్టి ఈ ఫాల్ కుచ్చు వెడల్పోయి అప్పుడు మీకు కొంచెం కూడా ముడత రాకుండా వస్తుంది. చూడండి శారీ పైనుంచి కుట్టు వేసుకుంటూ వస్తుంది. ఇందాక ఆ కొంచెం గ్యాప్లోనే ముడత వచ్చింది చూసారా. ఇప్పుడు శారీ ఫాల్ అంతా కూడా మీకు వేస్తూ చూపిస్తున్నానండి ముడత రాకుండా. ఇప్పుడు వచ్చే శారీస్ పట్టు వాటికి అలాగే వస్తున్నాయి, ఫ్యాన్సీ వాటికి అలా వస్తున్నాయి. ఈ పట్టు శారీస్కి అయితే మరీ ఘోరం అండి, అసలు ఎంత ఘోరంగా వస్తున్నాయంటే అప్పటికి మనం చేతితో చేతి పని చేస్తున్నా కూడా మంచిగా రావట్లేదు. కాబట్టి ఇలాగా ఈ టిప్ యూస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఫాల్ వేసుకోవచ్చండి. చక్కగా నీట్గా మన దగ్గరకు వచ్చే ఫాల్స్ రిమార్క్ లేకుండా ఖచ్చితంగా మనం ఫాల్ అయితే వేయొచ్చు. చూడండి శారీ అంతా కూడా టక్క టక్క వేసేస్తుంది, కొంచెం కూడా ముడత రాకుండా. కాబట్టి ఈ టిప్పుని అందరూ ఫాలో అవ్వండి. ప్రతి శారీస్ ఈ విధంగా సులువుగా వేసేసుకోవచ్చు. శారీ అంతా ఫాల్ వేయడం అయిపోవచ్చిందండి. మీకు ఒకసారి శారీ అంతా కూడా ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తానండి, ముడత లేకుండా ఒకసారి చూసేయండి. చూడండి ముడత లేకుండా చాలా నీట్గా వచ్చింది. ఈ టిప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.